Welcome to A nine T V. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా ఒంగోలు నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రీన్ ర్యాలీని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ వద్ద నుండి ప్రారంభమైన ఈ గ్రీన్ ర్యాలీ మినీ స్టేడియం వరకు నిర్వహించారు. అనంతరం అక్కడ మానవహారం నిర్వహించడంతో పాటు స్వచ్ఛతా హీ సేవా ప్రతిజ్ఞ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర పాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావుతో పాటు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరు? పదండి, ముందు పదండి. ఎవరు కలెక్టర్ గారా? అటు వస్తారండి డైరెక్ట్. మీరు అటు ఇటు వెళ్ళాలి కదమ్మా. బాబు ఇటు రండి, ఒక లైన్, మూడో లైన్ ఇటు రండి.
స్వచ్ఛ భారత్ మిషన్ మొదలుపెట్టి ఇప్పటికే మొదటిది స్వచ్ఛతకి భాగీదారీ, అంటే పరిశుభ్రత కొరకు భాగస్వామ్యం. ఇందులో భాగంగా స్వచ్ఛ భారత్ సాంస్కృతిక.
జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి అన్సారియా మేడం గారు విచ్చేస్తున్నారు. ఇద్దరు గౌరవనీయులు శ్రీమతి అన్సారియా మేడం గారు విచ్చేస్తున్నారు. వారి చేతులు మేడం గారు వచ్చా వచ్చా దయచేసి ర్యాలీ కార్యక్రమం సార్ కదలండి సార్ ప్లీజ్. అమ్మా మెల్లగా రండి, ర్యాలీ కదిలింది, ర్యాలీ స్టార్ట్ అయింది. దయచేసి అందరూ వరుస క్రమంలో నాలుగు లైన్ల వరుస క్రమంలో ముందుకు రండి. దయచేసి ఒకరికొకరు ఆనుకోవద్దు, మెల్లగా రండి. ఈనాటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈనాటి కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం, ఈ ర్యాలీ కార్యక్రమం ప్రారంభమైంది. దయచేసి ర్యాలీ ప్రారంభం.
అబ్బాయి కెమెరామెన్ అబ్బాయి సెల్లు పక్క.
అయ్యా ముందుకు పని, ముందుకు పని బాబు, బండి ముందుకు పని బాబు, సౌండ్ సిస్టమ్ ముందుకు పని.
నేను ఇంకేందో తగులుతుంది, ఎవరు నాడుతున్నారు అనుకుంటున్నా.
అందరూ పరిగెత్తొద్దు, నిదానంగా రండి. లైన్ ఏది? లైన్ ఏది? లైన్లో లైన్లో రావాలా?
దయచేసి అందరూ మనం సూచించిన నాలుగు లైన్లో మాత్రమే రావాలండి, క్రమశిక్షణగా రావాలి. నాలుగు లైన్లు. దయచేసి అందరూ నిదానంగా బాబు, సౌండ్ సిస్టమ్ కొంచెం కొంచెం ముందుకు పోనీ. సాంగ్స్ పెట్టండి, మెల్లగా పెట్టండి సాంగ్స్. పచ్చని చెట్లు, పచ్చని మొక్కలు నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. మొక్కలు నాటండి.
దయచేసి అందరూ లోపల మానవాళిలాగా నిల్చోవలసిందిగా తెలియజేసి లోపలికి రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. త్వరగా వస్తే మన ప్రతిజ్ఞ.
ఈ స్వచ్ఛతా ఉద్యమం మహోద్యమంగా సాగుతూ వచ్చింది. ఈ పది సంవత్సరాల ముగింపు ఉత్సవాన్ని సో ఇప్పుడు స్వచ్ఛతా హీ సేవ ప్రతిజ్ఞని చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను నేను పరిశుభ్రమైన ఈ స్వచ్ఛత కోసం భారత ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టింది. మరి ఈనాటి కార్యక్రమాల యొక్క పూర్వాపరాలు చూస్తే రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదహైదున ఎర్రకోటలో ప్రధానమంత్రి మరి స్వచ్ఛ భారత మిషన్ గురించి తొలిసారి ప్రస్తావించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మహాత్మా గాంధీ రూపొందించే దిశగా ఈరోజు అనగా సెప్టెంబర్ పదిహేడవ తేదీన బస్టాండ్లలో, చెరువులలో, కుంటలలో, ప్రాంతాలలో.
పరిసరాల పరిశుభ్రత కాకుండా మరుగుదొడ్లు కట్టుకునే ఆర్థిక స్తోమత లేని ఇతరుల మరుగుదొడ్లు నిర్మించుకునేటట్లు చూడటం ద్వారా
కాకుండా మరుగుదొడ్లు కట్టుకుని ఆర్థిక స్తోమత లేని గుంటల మరుగుదొడ్లు నిర్మించుకునేటట్లు చూడటం, నిరంతర వాడకం,
చేతులు పరిశుభ్రత ఇంకా ఇతర చేయటం ద్వారా
చేతుల పరిశుభ్రత ఇంకా అలవర్చుకునేటట్లు చేయడం ద్వారా
ప్రజల ప్రవర్తనలో మార్పు తీసుకువస్తానని
ప్రజల ప్రవర్తనలో మార్పు తీసుకువస్తానని, ఘన వ్యర్థాల తగ్గింపు, పునరుత్పాదన, పునర్వినియోగం.
ఘన ద్రవ గుంపు పునరుత్పాదన పునర్వినియోగం అనే సూత్రాన్ని అనుస
ఇప్పుడు స్వచ్ఛతా హీ సేవ ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాము. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా దీనికి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు ఈ రోజు నుంచి అక్టోబర్ సెకండ్ ఏదైతే మనము స్వచ్ఛ భారత్ దివాస్గా మన రాష్ట్రపిత మన దేశపిత మహాత్మా గాంధీజీ జయంతి రోజున మనము స్వచ్ఛ భారత్ దివాస్గా మనము జరుపుకుంటున్నాము. సో దానికి ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అంటే ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక కార్యక్రమం మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు జరుగుతున్నది. సో దాంట్లో మూడు మూడు అంశాలు పై ముఖ్య అంశాలు ఉన్నాయి. స్వచ్ఛతకి భాగీదారి అంటే దాంట్లో కల్చరల్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఫుడ్ స్ట్రీట్స్ ఇప్పుడు ఏర్పాటు చేయబోతున్నాము. అదేవిధంగా వేస్ట్ నుంచి ఆర్ట్ ఇన్స్టలేషన్, అది ఒక కార్యక్రమం. రెండోది మనకు సంపూర్ణ స్వచ్ఛత అని మన డిస్ట్రిక్ట్లో ఎక్కడ ఎక్కడ rural areas and urban areas garbage collections ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి క్లెన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ సిటియూస్ అని.